बजाज शोरूम का जय बजाज शोरूम का खड़ा जोर मदद को
మోంతా తుఫాను ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలకు Bheemili మండలం Pedanagamayyapalem Panchayat తీర ప్రాంతం కావడంతో వరద నీరు ఊరిలోకి ఉధృతంగా ప్రవహించింది. దీంతో గత మూడు రోజులుగా స్థానిక సర్పంచ్ ప్రతినిధి బొడ్డు DurgaRao అప్రమత్తమై సహాయక చర్యలు చేపట్టారు. ఆయన పూర్తి గుడిసెలు, శిథిలావస్థలో ఉన్న పెంకిళ్ల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. తీర ప్రాంతం కావడంతో విద్యుత్ అంతరాయం కలగకుండా జనరేటర్ ఏర్పాటు చేశారు. DurgaRao సొంత నిధులతో నిరాశ్రయులకు ప్రతిరోజు భోజనాలు అందించారు. వర్షాల వల్ల అనారోగ్య సమస్యలు రాకుండా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి మందులు, వైద్య సేవలు అందించారు. అనంతరం సచివాలయ సిబ్బందితో కలిసి బోటు సహాయంతో Panchayat అంతా తిరిగి నష్టాన్ని పర్యవేక్షించారు. ప్రభుత్వ ఉద్యోగులకు నష్టం నివేదిక సమర్పించి బాధితులకు తక్షణమే నష్టపరిహారం అందించాలని కోరారు. సర్పంచ్ తల్లి అయినప్పటికీ ప్రతినిధిగా DurgaRao గారు నిరంతరం అందుబాటులో ఉండి సహాయం అందిస్తున్నందుకు ప్రజలు ఆయన పట్ల సంతోషం వ్యక్తం చేశారు.
అందరూ కనబడాలమ్మా.
రే సైనిస్ మా కన్ను బయటగా చూడు.
బాబా రాసిన.